deepamalik భారతీయ క్రీడల్లో ప్రేరణాత్మక వ్యక్తిగా పేరు పొందారు. ఆమె తానెదుర్కొన్న సవాళ్లను అధిగమించి పారా క్రీడల్లో గుర్తింపు పొందారు. నేపథ్యం: deepamalik సెప్టెంబర్ 30, 1970వ సంవత్సరంలో భారతదేశంలోని హర్యానాలో జన్మించారు. deepamalik చిన్ననాటి నుండి క్రీడలు మరియు సాహస క్రీడలతో చురుకుగా ఉండేవారు. అయితే ఆమెకు వెన్ను ట్యూమర్ ఉండడంతో కొన్ని శస్త్రచికిత్సలు చేయించుకోవాల్సి వచ్చింది. ఇవి ఆమెను నడుము నుండి క్రింది భాగం వరకు చలనరహితురాలిగా చేశాయి. పారా క్రీడల్లో ప్రయాణం. deepamalik తనకున్న ఆరోగ్య సమస్యను తట్టుకుని పోరాడాలని నిర్ణయించుకుని క్రీడలను స్వీకరించి 36 ఏళ్ల వయసులో పారా అథ్లెటిక్గా ప్రయాణాన్ని ప్రారంభించారు. మొదటి క్రీడ. ఆమె ప్రారంభంలో ఈతలో పాల్గొని జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో ప్రఖ్యాతి పొందారు. అథ్లెటిక్స్లో విజయాలు. Shot put and javelin. Deepamalik తరువాత అథ్లెటిక్స్లోకి ప్రవేశించి పారా అథ్లెటిక్స్లో షాట్పుట్, జావెలిన్ త్రో మరియు డిస్కస్ త్రోపై దృష్టి సారించారు. Asia para games. Shot put మరియు జావెలిన్ త్రోలో ఆసియా పారా గేమ్స్లో పతకాలు గెలుచుకున్నారు. ఆమె ఐపీసీ అథ్లెటిక్స్ వరల్డ్ ఛాంపియన్షిప్లో సంప్రదాయంగా అగ్రస్థానంలో ఉండి పతకాలు సాధించారు. పారా ఒలింపిక్స్లో చారిత్రాత్మక పతకం. 2016 Rio para Olympics. Deepamalik para Olympics గేమ్స్లో పతకం సాధించిన మొదటి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించారు. ఆమె మహిళల షాట్పుట్ F53 ఈవెంట్లో రజత పతకాన్ని సాధించారు. ప్రేరణాత్మక విజయము. ఈ విజయంతో ఆమె ప్రపంచవ్యాప్తంగా స్ఫూర్తిదాయక వ్యక్తిగా గుర్తింపు పొందారు. అవార్డులు మరియు గుర్తింపు. అర్జున అవార్డు. 2012వ సంవత్సరంలో క్రీడల్లో ఆమె విజయాలను గుర్తించి ఆమెకు ప్రతిష్టాత్మకమైన అర్జున అవార్డు అందజేశారు. 2017వ సంవత్సరంలో క్రీడలకు చేసిన కృషికి గుర్తింపుగా ఆమెకు భారతదేశంలోని ఒక అత్యున్నత పౌర పురస్కారమైన పద్మశ్రీ అవార్డు అందించారు. 2019లో ఆమె రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు అందుకున్న మొదటి పారా అథ్లెట్ అయ్యారు. ఇది భారతదేశంలో అత్యున్నత క్రీడా గౌరవం. deepamalik అథ్లెటిక్స్ కాకుండా సాహస క్రీడల్లో చురుకుగా పాల్గొంటారు. ఆమె మోటార్ సైక్లింగ్ యాత్రలో పాల్గొని ప్రత్యేకంగా మార్పులు చేసిన బైక్స్పై ఎత్తైన పర్వత ప్రాంతాలను దాటి రికార్డులు నెలకొల్పారు. మోటార్ స్పోర్ట్స్లో పోటీ పడడానికి FMSCA licence ఉన్న తొలి వికలాంగ భారతీయ మహిళ deepamalik. పరోపకారం మరియు హక్కుల పరిరక్షణ. deepamalik వికలాంగుల హక్కుల కోసం పోరాడుతూ అనేక సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. ఆమె వికలాంగులలో క్రీడలను ప్రోత్సహించేందుకు మరియు సాంఘిక భౌతిక సవాళ్లను ఎదుర్కొనడంలో మహిళలను ప్రేరేపించేందుకు కృషి చేస్తున్నారు.
నాయకత్వం. 2020వ సంవత్సరంలో deepamalik భారత పారా ఒలింపిక్ కమిటీ అధ్యక్షురాలిగా నియమించబడి భారతీయ పారా అథ్లెటిక్స్ భవిష్యత్తును ఒక గుర్తింపు స్థానంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. దృఢ నిశ్చయము మరియు ప్రేరణ. deepamalik కథ త్యాగం, పట్టుదల మరియు ఎప్పటికీ విడిచిపెట్టకుండా పోరాటం చేస్తూనే ఉండటానికి నిదర్శనం. ఆమె అనేక విజయాల ద్వారా పారా క్రీడల్లో ఉన్నతమైన లక్ష్యాలను సాధించడంలో మరియు నిరంతర ప్రయత్నాల్లో ఆమెను స్ఫూర్తిగా భావిస్తున్న లక్షల మంది ప్రజలకు ప్రేరణగా నిలుస్తున్నారు. ఇటువంటి వారిని మనం ఆదర్శంగా తీసుకుని మనము కూడా మంచి మంచి విజయాలను సాధించాలని కోరుకుందాము.